కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా గురువు గారికి వందనాలు తెలియచేసుకుంటూ, మరి ఈరోజు జూమ్ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ ధన్యవాదాలండి. మరి మనం ఈ జ్ఞానం గురించి వివరంగా తెలుసుకుంటూ ప్రాపంచిక జ్ఞానంలో రెండు రకాలుగా, మరి ఆధ్యాత్మిక జ్ఞానంలో రెండు రకాలుగా చెప్పుకున్నాం. మరి ప్రాపంచిక జ్ఞానంలో సామాన్య జ్ఞానం గురించి చెప్పుకుంటూ మరి సృష్టిలో ఉన్నవన్నీ ఎలా ఉపయోగించుకోవాలో అని చెప్పుకున్నాం. మరి ఇంకొకటి విశేష జ్ఞానంలో న్యాయం గురించి, ధర్మం గురించి మనం ఎలా నేర్చుకోవాలో చెప్పుకున్నాం. మరి మూడోది ఆధ్యాత్మిక జ్ఞానంలో పరాధ్యానము అనేది మరి పరలోకాల గురించి తెలుసుకున్నాం. ఈవేళ పరమాత్మ జ్ఞానం గురించి తెలుసుకుందాం. ఈ రెండు ఆధ్యాత్మికం, మొదటి రెండు ప్రాపంచికం. అంటే మనకి ఎందరో మహాత్ములు పరావిద్య అపరావిద్య అని రెండు రకాలుగా విభజించినప్పుడు అపరావిద్య అంతా ప్రాపంచికం, పరావిద్య పరమాత్మ గురించి తెలియబడుతుంది. మరి అపరావిద్య కోరికలను పెంచి మరి బంధంలో పడేస్తుంది, పరావిద్య మాత్రం పరమాత్మను చేరుకుని మోక్షం వైపు తీసుకువెళ్తుంది అని సింపుల్గా చెప్పడంతో చాలామందికి అది అర్థం అవ్వక ఇది అవసరం లేదు, అదొకటే కావాలి అని అనుకుంటున్నారు. కానీ ఆధ్యాత్మిక జీవితం పరిపూర్ణత్వం కావాలి అంటే రెండు విద్యలు మనం అధ్యయనం చెయ్యాలి అని మనం ఈరోజు మరి మనం వివరణ ద్వారా తెలుసుకున్న మూలాన్ని ఇప్పుడు ఎన్నో గ్రంథాలు ఉన్నాయి, అవన్నీ చదవాలి అంటే ప్రపంచక విద్య కూడా మనకి అవసరమే అన్న విషయం మనం తెలుసుకుంటూ చిట్ట చివరి జ్ఞానం పరమాత్మ జ్ఞానం దగ్గరికి మనం రావడమే. పత్రిసారు ఒక మాట చెప్తూ ఉండేవారు, మన ఆధ్యాత్మికతలో ఎదగడానికి మరి పరిపూర్ణత్వం రావడానికి ప్రపంచకం కూడా అవసరమే. ప్రాపంచిక జీవితం 50, ఆధ్యాత్మిక జీవితం 50. ముందు ప్రాపంచిక జీవితంలో నిష్ణాతుడైతే, ఇప్పుడు మామూలుగా కోరికలతో ఉంటే అది ప్రాపంచిక జీవితంలో ఎదుగుదల కాదు. అన్నీ తెలుసుకుంటూ న్యాయంగా ధర్మంగా ఎలా ఉండాలో మరి అవి నేర్చుకుంటూ ఆధ్యాత్మిక జీవితంలో పురోగమనం పొందడానికి అవసరం అవుతుంది. అందుకే అది 50, ఇది 50. ఒక రూపాయి నాణానికి బొమ్మ బొరుసు రెండు ఉంటాయి.
అంటే ఆ రెండు ఉంటే రూపాయి నాణం చెల్లుబడి అవుతుంది. మరి ఒకటే ప్రింట్ ఉండి రెండో ప్రింట్ లేకపోతే ఆ నాణం చెల్లుబడి అవడం చాలా కష్టం, అవ్వదు కూడా. అలాగే మానవ జీవితంలో అది ఉండాలి, ఇది ఉండాలి. మహాత్ముల చరిత్రలు మనం తీసుకుంటే మరి చూడండి, ఒక సత్యహరిశ్చంద్రుడు కానీ, ఒక జనక మహారాజు కానీ, ఒక రాముడు కానీ, ఇట్లా వాళ్ళు ప్రాపంచిక విద్యలు అభ్యసించి ఎన్నో విద్యలు నేర్చుకుని ఆధ్యాత్మికంలో అడుగుపెట్టి నిష్ణాతులయ్యారు. మరి జనక మహారాజు ఆధ్యాత్మికంలో అత్యున్నత స్థాయికి చేరేయడం చెప్పడానికి నిదర్శనమే మరి వ్యాస భగవానుడు కొడుకు శుకమహర్షి కూడా గురువుగా ఉండి బోధ చేశాడు. అంటే ప్రాపంచికం వదలలేదు, ఇందులో కూడా గొప్పగా రాణించి ఆధ్యాత్మికంలో ఇంకా గొప్పగా నేర్చుకోగలిగాడు. ఇవన్నీ మనం అధ్యయనం చేస్తున్నప్పుడు రట్టి కావాలి మానవ జీవితానికి. ఈ సృష్టిలో ఉన్న ప్రతిదీ నేర్చుకోవాల్సిందే, నేర్చుకుంటాం కూడా. అంటే శరీరానికి నిన్న మొన్న గత జన్మ ముందు జన్మ, కానీ ఆత్మకి అన్నీ కూడా ప్రతి జన్మలోని పాఠాలు నేర్చుకుంటుంది అని మనం అర్థం చేసుకుంటూ ఈరోజు ఇంకొంచెం ముందుకెళ్ళి చిట్ట చివరిగా మరి ఏ మానవుడైనా చిట్ట చివరి స్థితి రావాలి అంటే మరి దానికి పరమాత్మ జ్ఞానం పూర్ణంగా తెలుసుకుంటేనే ఆ స్థాయికి ఎదగగలరు అని మనం తెలుసుకున్నాం. కాబట్టి ఇప్పుడు ఆ పరమాత్మ జ్ఞానం గురించి మనము తెలుసుకుంటూ ఉన్నాం. అది ఎలా అంటే మరి మొట్టమొదటిగా పరమాత్మ ఎవరో తెలుసుకోవాలి. చాలామంది ప్రాపంచిక జీవితంలోకి మాత్రం దేవుళ్ళ వరకే వెళ్తారు. అంటే రాముడనో కృష్ణుడనో మరి లేదా బ్రహ్మ విష్ణు మహేశ్వరులనో ఇలా రకరకాలుగా అంతవరకే వెళ్ళి అదే నేర్చుకుంటారు. మనం కూడా అంతే. ఇప్పుడు అది లేకపోతే మనం గుళ్ళకి ఎందుకు వెళ్ళేవాళ్ళం? పరమాత్మకి ఎవరు గుడి కట్టగలరు? కట్టలేదు కదా. రాముడికో కృష్ణుడికో శివుడికో విష్ణువుకో ఇట్లా కట్టారు, కానీ పరమాత్మ కట్టలేరు. నిరాకారుడు, ఏ ఆకారంతో కట్టగలరు? కట్టలేరు. మరి ఈ గుళ్ళన్నీ ఏంటి? లక్షణాలను బట్టి కట్టేశారు అంతే. అందుకే ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది పరమాత్మ అంటే ఎవరు, పరమాత్మ అంటే ఎవరు, ఎక్కడ ఉంటాడు, ఎలా ఉంటాడు, సాకారుడా నిరాకారుడా, అతన్ని ఆరాధిస్తే వచ్చే ఫలితం ఏంటి, ఆయన మహత్యం ఏంటి, ఇవన్నీ మనం తెలుసుకోవాల్సిన క్వశ్చన్స్. ఇవన్నీ తెలుసుకుంటే మనం ఇంకా పూర్ణంగా అన్నీ పొందినట్టే. తెలుసుకున్నాక మనము ఆచరణలో పెట్టుకోగలం. మరి మొట్టమొదటి పరమేశ్వరుడు ఎవరు? ఇది మనం పరమాత్మ అంటాం, పరమేశ్వరుడు అన్నీ ఒకటే. అది అయితే మరి పత్రిసారు మన జ్ఞాన నవరత్నాల్లో ఆత్మే పరబ్రహ్మం అన్నారు. అంటే అదే పరమాత్మ, పరమేశ్వరుడు, పరబ్రహ్మం అన్న ఒకటే. గురువుగారు మనకి ఇచ్చేశారు ఏమని? ఆత్మే పరబ్రహ్మం అని. మరి మొట్టమొదటి క్వశ్చన్ ఏంటి? ఆత్మే ఎక్కడ ఉంటుంది? మనకు రెండో క్వశ్చన్. ఆత్మ ఎక్కడుంటే పరబ్రహ్మం అక్కడ ఉన్నట్టే, ఈ సృష్టి అంతా ఉంటాడు. మనం తెలుసుకున్నాం అహమాత్మ తత్వమసి సర్వం కల్విదం బ్రహ్మ. ఎక్కడుంటాడేంటి? సృష్టి అంతటా పరమాత్మే, ఆ పరబ్రహ్మమే. అంటే ఇప్పుడు ఎక్కడ ఉంటాడో ఎవరో రెండు తెలిసిపోయాయి మనకి. ఎవరు అంటే ఈ సృష్టిని సృష్టించిన వాడు, సృష్టి అంతా ఉన్నవాడు, ఇవన్నీ తెలుసు మనకి. కానీ ఈ మనసు ప్రభావంలో మాయకి వశమైపోతూ ఉంటాం. ఎలా ఉంటాడు? ఎలా ఉండడం అంటే సృష్టి అంతటినీ కూడా చైతన్యం నింపుతాడు. ఏం చేస్తున్నాడు అంటే చైతన్యం నింపుతున్నాడు, చైతన్యవంతం చేస్తున్నాడు. ఎలా ఉంటాడు అంటే ఆయనకి ఆకారం లేదు, నిరాకారం. ఆకారం ఉన్నవన్నీ కూడా, ఆకారం ఉన్నవి, ఆకారం తయారవుతున్నవి అన్నీ కూడా లయమవుతాయి. ఆకారం లేని పరమాత్మ లయం అంటూ ఉండదు. ఆయనకి పుట్టుక లేదు, చావు లేదు. అందుకే ఎలా ఉంటాడు అంటే ఆయనకి రూపమే లేదని మనం చెప్పుకోవాలి. అయితే మనం ఆరాధిస్తున్న పరమాత్మ కాదంటే పరమాత్మ స్థాయికి ఎదిగిన వారు వాళ్ళంతా. ఇక్కడ పరమాత్మ వేరు, పరమాత్మ స్థాయికి ఎదిగిన వాళ్ళు వేరు, అదనమాట. సముద్రం వేరు, అందులో ఉన్నాయి ఎన్నో ఉన్నాయి, కెరటాలు ఉన్నాయి, నీటి బిందువులు ఉన్నాయి, కానీ అవన్నిటికీ పేరుంది. సముద్రము అంటే ఆ నీటి మహిమే. అలాగే పరమాత్మ సముద్రం అయితే ఇవన్నీ కెరటాలు, నీటి బిందువులు లాంటివి. సముద్రంలో ఇంకా ఎన్నో ఉన్నాయి, మనకు తెలియని చాలా ఉన్నాయి.
అలాగే ఎక్కడ ఉంటాడు అంటే అందరిలో పరమాత్మ ఎవరంటే ఈ సృష్టిని సృష్టించిన వాడు అని ఒక్క మాటలో చెప్పుకోవచ్చు. సృష్టి అంటే మనకు కనబడిందే కాదు, కనబడింది ఎన్నో ఉన్నాయి. ఎక్కడ ఉంటాడంటే అంతటా ఆయనే, ఆయన లేని చోట్లేదు. ఎలా ఉంటాడు అంటే సకల జీవులలోని ఏ చైతన్యం అయితే ఉందో అది ఆయనే చైతన్యాన్ని కలిగిస్తూ ఉంటాడు, కానీ ఆయనకి రూపం లేదు. మరి సాకారుడా నిరాకారుడా, ఎవరు ఎలా ఉంటాడు అన్నప్పుడే మనకు ఆన్సర్ రావాలి. ఇంకా కొంతమంది సాకార రూపమా నిరాకారమా అని అడుగుతారు. ఖచ్చితంగా నిరాకారుడే. పరమాత్మకి సరి అయిన డెఫినేషన్ చెప్పాలంటే నిరాకారుడే, ఆకారం లేదు ఆయనకి. ఈ సాకార రూపాలన్నీ మనం కల్పించుకున్నాము ఆ స్థాయికి ఎదిగిన వాళ్ళ గురించే. ఆయన నిరాకారుడు, నిర్గుణుడు, ఆకారం లేనివాడు. కానీ ఆకారం లేని వాళ్ళకి మనమే ఒక ఆకారం కల్పించి ఆయన పరమాత్మ అనే భ్రమలో ఉన్నాం. ఈ భ్రమ వదిలితే ఒక్క నేను తయారు చేసుకున్న విగ్రహంలోనే కాదు, ఆ సృష్టి అంతా ఉన్నాడు. సృష్టి అంతా ఏంటి? అంతటా లేనిది ఎక్కడుంది ఆయనకి? అందుకే ఆయన సాకారుడా నిరాకారుడా అంటే నిరాకారుడనే మనం ఖచ్చితంగా చెప్పాలి. కానీ ఈ స్థాయికి వచ్చాక సాకార రూపం కాదు, ఆకారం లేదు ఆయనకి. మరి ఇదంతా తెలుసుకున్నప్పుడు ఒక స్థాయికి ఎదిగిపోతున్నప్పుడు మరి ఇక్కడ గమనించండి, పత్రిగారి పూజలు ఎందుకు వద్దన్నారు అంటే ఆత్మకు ఆకారం ఉందా? మరి లేనప్పుడు మరి ఎలా పూజ చేస్తావు? ఎవరికి పూజ చేస్తావు? నువ్వు ఆత్మస్థితిలో ఉండి నిరాకారుడైన ఆయన్ని తెలుసుకోవడానికి సాధన చేస్తూ, అంటే సాధన చేస్తే ఆయన ఏదో దొరికిపోతాడని కాదు, ఈ జ్ఞానం అంతా నేర్చుకుంటాం. ఈ జ్ఞానమంతా వచ్చాక ఆయన నిరాకారుడికి ఏ విధంగా నువ్వు పూజ చేస్తావు? నువ్వు పూజ చేస్తున్న విగ్రహం అది విగ్రహంగా చూసుకున్నా, విగ్రహం బండలోంచి తీసుకొచ్చి విగ్రహంగా తయారు చేసి పూజ చేసి అది ఏదన్నా పగులిస్తే బయట పారేస్తున్నాం. అది ఒక కారణం. ఇంకొక కారణం ఏంటంటే ఒక రాముణ్ణి కానీ కృష్ణుణ్ణి కానీ నువ్వు బొమ్మను చేసి పూజిస్తే వాళ్ళంతా కూడా పుట్టారు, పెరిగారు, లయమైపోయారు. మరి అయితే లయము లేనిది, నాశనము లేనిది, మరణం లేనిది, మరి ఆ పరబ్రహ్మ స్వరూపానికి ఏ ఆకారంతో నువ్వు పూజ చేయగలవు? అందుకని ఈ స్థాయికి వెళ్ళాక నీకు పూజలు అవసరం లేదు అని ఖచ్చితంగా పత్రిసారి ఈ అభిప్రాయంతో మనందరికీ కూడా పిరమిడ్ మాస్టర్లు 18వ శాస్త్రాల్లో కూడా విగ్రహారాధన కాదు సత్యారాధన అన్నారు. సత్యారాధన ఎందుకన్నారు? సత్యం ఎల్లప్పుడూ ఉండేది కాబట్టి. అంటే ఆత్మ ఎల్లప్పుడూ ఉండేదే కానీ ఒకప్పుడు ఉండి ఒకప్పుడు లేకుండా లేదు. నువ్వు ఆత్మారాధన చేస్తున్నావంటే సత్యారాధన చేస్తున్నట్టే. ఇది ఒకప్పుడు ఉండి ఒకప్పుడు లేకుండా లేదు. సృష్టి మొదట్లోనే ఉంటుంది, సృష్టి మధ్యలోనే ఉంటుంది, సృష్టి అంతంలోని ఈ పరమాత్మ ఆత్మగా సర్వాత్మగా ఉన్నాడు. ఇది భాగవతంలోనే ఉంది, ఆది మధ్య అంతంలో. మరి మనం ఆరాధిస్తున్న ఈ దేవుళ్ళు కానీ ఈ విగ్రహాలు కానీ అంతం ఉంది, ఆది ఉంది, అంతము ఉంది. అందుకే నిరాకారుడా సాకారుడా అంటే నిరాకారుడే, ఆయన రూపం లేదు. మరి అతన్ని ఆరాధిస్తే ఫలితం ఏంటి? ఎలా ఆరాధించాలి? అతన్ని ఆరాధించే ఒకే ఒక్క మార్గం శ్వాస మీద ధ్యాస అనే ధ్యానమే. మళ్ళీ ఈ రకరకాల ధ్యానాలు కాదండి. ఎందుకు అంటే మనలో ఆత్మ ఉంది, ఆత్మ వల్లే మన శరీరానికి చైతన్యం వస్తోంది, ఆత్మ వల్లే నీ ప్రాణశక్తి లోనికి వెళ్తోంది, ఆ ప్రాణశక్తి వల్లే నీ శరీరం పనిచేస్తోంది, లోన ఎన్నో క్రియలు జరుగుతున్నాయి. అలాగే సృష్టి మొత్తం ఉన్న ఈ ఆత్మ ఎన్నో కార్యక్రమాలు జరిపిస్తోంది. అందుకే ఈ జీవులన్నీ కూడా సృష్టించబడినా అందులో ఆత్మ లేకపోతే ఈ జీవులు ఎన్ని సృష్టించబడినా అందులో ఆత్మ ప్రవేశించకపోతే ఆ జీవులలో చైతన్యం అనేదే ఉండదు, చలనం అనేదే ఉండదు. చైతన్యం లేకపోతే చలనం లేదు. ఇప్పుడు గమనిద్దాం, ఉదాహరణకి ఒక మనిషి చచ్చిపోయాడు చచ్చిపోయాడు అంటాడు. అంటే చచ్చిపోయాడంటే అక్కడ దేహం ఉంది కానీ అందులో ఆత్మ తప్పుకుంది. అంటే దేహం జడము, ఆత్మ ఉంటేనే చైతన్యం. అలాగే సృష్టిలో ఏ జీవైనా సరే మనం చూస్తున్న జీవుల గురించే అనుకుంటున్నాం.
చూడని వాటి ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు చూడండి, ఎన్నో కోటలు కట్టారు, అవన్నీ శిథిలమైపోతున్నాయి. ఎందుకు అవుతున్నాయి? అక్కడ చైతన్యం తప్పుకుంది. చైతన్యం ఉన్నంతసేపు ఆ కోటలు ఉన్నాయి. ఆ చైతన్యం తప్పుకోగానే అవన్నీ మట్టిగా మారిపోయి ఆ శక్తి పోయి శిథిలమవుతూ ఉంటాయి. అందుకే మనకు తెలుసున్నవి కొన్ని, తెలియనివి ఎన్నో. అందుకే ప్రతి దానికి, పుట్టిన ప్రతి దానికి అక్కడ మరణం అనేది ఎండింగ్ ఉంటుంది. చర అచర ఈ రెండిటికి కూడా, అంటే చలించేవి చలించనివి కూడా నాశనం అయ్యే స్థితి ఉంది. కానీ పరమాత్మకి అది లేదు. ఇవన్నీ ముందు మన థీరీగా నేర్చుకుంటే మరి అక్కడ ఇలా దేవుళ్ళని దేవతల్ని మానేసి పరమాత్మని ఆరాధిస్తాం. అందుకే భగవద్గీతలో చెప్పాడు, ఏ రూపంలో ఆరాధిస్తే వాళ్ళకి అదే కరెక్ట్ అనుకుంటారు, కానీ నన్ను ఆరాధించే వాళ్ళు ఏ కొద్ది మందో. కొంతమంది ఆ గుణాలను బట్టి ఆరాధిస్తూ ఉంటారు. శుద్ధ సాత్విక స్థితిలో పరమాత్మను ఆరాధిస్తారు, సాత్వికంలో దేవుణ్ణి ఆరాధిస్తారు, మరి రజోగుణంలో దేవతలను ఆరాధిస్తారు, తమో గుణంలో భూత ప్రేత పిశాచాలను ఆరాధిస్తారు అని గీతలో ఇవ్వడం జరిగింది. అంటే సాత్వికంలో మనం ధ్యానం దగ్గరికి వచ్చిన ఇంకా రెండోది పూజలు మానేసి ఇది మానేసి అన్నీ మానేసి ధ్యానమే చేస్తాం. ఎందుకు అంటే ఆ పరమాత్మ కోసమే. ఎక్కడున్నాడో మనకు తెలుసు, మనలో ఆత్మగా ఉన్నాడు. ముందు మనలో ఉన్న ఆత్మని తెలుసుకోవాలి అంటే శ్వాస మీద ధ్యాస. అలా చెప్పి పత్రిగారు వదిలేదు. నీలో ఆత్మ ఉంది కాబట్టే నీ శరీరానికి చైతన్యం ఉంది. ఆ చైతన్యం లోన ఉన్న మూలానే నీ శరీరంలో ఎన్నో క్రియలు నువ్వు తీసుకున్న ప్రాణశక్తి ద్వారా ఆ క్రియలను నడిపిస్తున్నది ఆత్మే. మనకి 200 క్రియలు జరుగుతాయి లోన ఆ తీసుకున్న ప్రాణశక్తి వల్ల. అందుకే ఆత్మ పక్కకు తప్పుకోగానే ప్రాణశక్తి తీసుకునేది ఎవరూ లేక ఆ శరీరం జడమవుతుంది. అందుకే ఎలా ఆరాధించాలి అంటే శ్వాస మీద ధ్యాస ద్వారానే మనము ఆ పరమాత్మని ఆరాధిస్తాము. ఆరాధించినట్టు. ఇప్పుడు రోజు విగ్రహాలకు అభిషేకాలు చేస్తున్నారు, ఆ అభిషేకం విగ్రహానికి వెళ్తుంది. కానీ మనము నిత్యము ప్రాణశక్తితో లోనున్న ఆత్మకి అభిషేకం చేస్తున్నాం. ఇది గ్రహించాలి ప్రతి వాళ్ళు. ఊరికే కాదండి, ఎంతోమంది యోగులు ధ్యానం చేస్తున్నది ఇది నిత్యాభిషేకం. నీకు ఎరుకలో ఉన్నా ఎరుకలో లేకపోయినా, అంటే నువ్వు గాఢ నిద్రావస్థలో నువ్వు శ్వాస తీసుకుంటున్నావని కూడా తెలియదు.
ఆత్మలోన ఉన్నంతసేపు నువ్వు నిత్యాభిషేకం ప్రాణశక్తితో చేస్తూనే ఉన్నావు. అది తెలుసుకోవాలి. అది సద్గురువులు మాత్రమే ఇలాంటి నిగూఢమైన విషయాలు చెప్పగలరు. కానీ ఈ నిగూఢమైన విషయాలు అందరూ చెప్పలేరు. అందుకే పత్రిగారు రాకముందు మనం అన్నీ తెలుసున్నట్టు యాక్ట్ చేసాం. కానీ ఆయన దగ్గరికి వెళ్ళగానే అర్థమైంది ఏమీ తెలియదు అని. ఆయన దగ్గరికి వచ్చాక ఎన్నో విషయాలు తెలుసుకున్నాం. ఎందుకు శ్వాస మీద ధ్యాస పెట్టాలి అంటే నీ ఆత్మకి ప్రాణశక్తితో నిత్యాభిషేకం నువ్వు చేస్తున్నావు, అది ఎరుక లేకుండా కూడా చేస్తున్నావు. కానీ ఎరుకతో చేస్తే మరీ మంచిది. అప్పుడు కానీ శక్తులు సిద్ధులు రావు. అంటే నిద్రలో కూడా శ్వాస తీసుకుంటున్నాం, మెలకువగా ఉన్నా తీసుకుంటున్నాం, కానీ ఎరుకతో చెయ్యట్లేదు. ఆ ఎరుకతో చేసినప్పుడు మాత్రమే నీ శక్తి పెరుగుతుంది, నీకు రావాల్సిన సిద్ధులన్నీ వస్తూ ఉంటాయి. అప్పుడు నీ శక్తి పెరిగినప్పుడు నువ్వే దైవంగా మారతావు అని ఎన్నో నిగూఢమైన విషయాలు గురువు మనకి బోధించడం జరిగింది. మరి సద్గురువు అంటే ఆకార రూపం అనుకుంటున్నాం, కానీ నిజం చెప్పాలి అంటే ఆకారంగా వచ్చి పరమాత్మే సద్గురువుగా వచ్చి మనకు చెప్తాడు. ఎందుకంటే ఆకారం రాకపోతే శబ్దం ద్వారా బ్రహ్మదేవుళ్లాగా అన్నీ వినేసే శక్తి మనకి లేదు. అంటే అంత అర్హత కూడా లేదనుకోవాలి, శక్తి కాదు మనకి అంత వినే పరమాత్మ స్వయంగా చెప్తే వినే అంత అర్హత కూడా లేదు. కాబట్టే నిరాకారుడైన పరమాత్మ ఒక సాకార రూపం ధరించి సద్గురువుగా మనకు వచ్చి ఇలాంటి నిగూఢమైన విషయాలు మనకి నేర్పుతూ ఉంటాడు. అర్హత ఉన్నవాడు ఆచరిస్తాడు, అర్హత లేనివాడు గురువు చెప్పినా ఆ విషయాలను పక్కకు పెట్టి ఏవేవో కనబడుతున్న ప్రపంచంలో లాభాల కోసం ప్రయత్నిస్తూ ఉంటారు. వాళ్ళ గురించి మనం ఇప్పుడు చర్చించుకోవాల్సిన అవసరం అంత లేదు. కానీ ఇప్పుడు ఏంటి అంటే ఆయన్ని ఆరాధిస్తే వచ్చే ఫలితం ఏంటి అంటే నువ్వు ఎవరివో తెలుసుకోవడానికి. అంటే నేను ఆత్మని గురుముఖత విన్నావు, కానీ నువ్వు ఆత్మవి అని తెలుసుకోవడానికి ఈ శ్వాస మీద ధ్యాస ఒక్కటే. ఏ శ్వాస నీలో ఆత్మ తీసుకుంటుందో ఆ శ్వాస ద్వారానే నువ్వు అంతర్ముఖ ప్రయాణం చేసి ఆత్మను తెలుసుకుంటావు. అది అసలైన ప్రయోజనం. అయితే ఆయన్ని తెలుసుకున్నావు, తెలుసుకున్నాక మరి ఆయన మహత్యం ఏంటి? ఇది కూడా లాస్ట్గా వచ్చేసాం మనం. ఏంటంటే ఆయన్ని ఆరాధిస్తే ఆయనలాగా ఆయన ఎవరు, నీ స్వస్వరూపాన్ని నువ్వు తెలుసుకుంటావు. ఆయన మహత్యం అంటే ఒక్కటే. ఈరోజు జీవులన్నిటిలోని చలనం ఉందంటే, ఈ సృష్టి ఇలా నిలబడుతోంది అంటే ఆ పరమాత్మ యొక్క మహత్యమే, ఇంకేమీ కాదు. పరమాత్మ సంకల్పించుకున్నాడు కాబట్టే సృష్టి జరిగింది. ఆ సృష్టి జరిగింది కాబట్టే ఈ జీవులు, జీవరాశులు, నదులు, నదీమాలు, పర్వతాలు ఇన్ని రకాలుగా సృష్టించి అన్ని జీవులకి ఉపయోగపడేటట్టు ఆయన చెయ్యగలిగాడు ఎంత సృష్టిని. అదే ఆయన మహత్యం. నువ్వు ఏది చూడు అంతా పరమాత్మ యొక్క సృష్టే. ఒక్క మాటలో చెప్పాలంటే సృష్టి అంతా ఆయన ఉన్నాడు అంటే నాలో ఆత్మగా, సృష్టి అంతా సర్వాత్మగా, ఆ సర్వాత్మలోనే నేను ఒక జీవిగా ఉన్నాను అనే పరమసత్యాన్ని మనం గ్రహించిన రోజున ఆయన చేసే ఈ సృష్టి అద్భుతంగా కనిపిస్తుంది. మనం చేసామనుకుంటాం. ఈ మనము అనే పదంలో నేను అనే పదం వెనకాతల అసలైన నేను తప్పుకుంటే ఈ మేను అనే నేను ఏదీ చెయ్యలేదు. కాబట్టి సృష్టిలో అంతా చేస్తున్నది, చేసింది, చేయిస్తున్నది, చేసేసింది అన్నీ ఆయనే. ఆయన మహత్యం ఏంటి అని ఒక మాటలో అడిగితే ఆన్సర్ సృష్టినే చూపించాలి మనం. ఇదే ఆయన మహత్యం. ఇది నువ్వు చేయగలవా? ఎవరూ చేయలేరు. ఇన్ని రకాల జీవులు, ఇన్ని రకాలుగా పుష్పాలు, ఎన్ని తీసుకోండి అన్నిట్లోని ఎన్ని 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 అంచనా వేయడానికి కూడా ఊహకు సరిపోయనంత సృష్టి ఉంది. అందుకే ఇక్కడ మనం ఇవన్నీ తెలుసుకున్నప్పుడు నేను చిట్ట చివరి స్థితికి వెళ్తున్నాను, పరమాత్మ అంటే ఎవరో నాకు తెలిసింది, ఈ దేవుళ్ళని మించిన వాడు, ఈ సృష్టిని సృష్టించిన వాడు, సృష్టిలో ప్రతిదీ కూడా సృష్టించబడింది ఆయన యొక్క శక్తి వల్లే. ప్రతిదీ నడపబడుతోంది. ఈ సృష్టి నడపబడుతోంది అంటే ఆయన సృష్టి అని మనకు అర్థం అవుతుంది. ప్రతి దానికి ఒక కారణం ఉంటుంది. ఒకటి సృష్టించబడింది అంటే కారణం ఏదో ఉంది. అందుకే పత్రిసార్ అన్నారు, ఆయన క్రియేటరు, మనందరం కో క్రియేటరు. ఈ కో క్రియేటర్స్ అంటే తయారవుతున్నాం, మన ద్వారా తయారు చేయిస్తున్నాడు ఆయన. నువ్వు కూడా క్రియేటర్ అవుతావు. అందుకే ప్రస్తుతం కో క్రియేటర్స్ అంటాడు ఆయన. ఎన్నో విషయాలు చెప్పినప్పుడు సార్ చెప్పిన వెంటనే మనకేం అర్థమైపోవు. ఈ జ్ఞానమంతా నేర్చుకున్నప్పుడు సారు ఇప్పుడు ఎందుకు ఆ పదం వాడాడు, అని మనకి ఆలోచన పెరుగుతుంది. ఎప్పుడు కూడా మన ఫోకస్ పత్రిసారి మీద, పత్రిసారి ఇచ్చిన జ్ఞానం మీద పెట్టుకుంటే ఎంతో ఎదుగుతూ ఉంటాం. పత్రిసారి మీద ఎందుకు పెట్టాలి అంటే ఆయన ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క మాట వదులుతూ ఉండేవారు. అప్పుడు అర్థం కాదు, సార్ ఏదో అంటూ ఉంటాడులే అనేస్తాం. అది అజ్ఞానమే మనకి. అర్థం కానప్పుడు అంతా గందరగోళంగా ఉంటుంది. ఎందుకు అర్థం కాలేదు అంటే అజ్ఞానం ఇంకా ఉంది మనలో. ఆ అజ్ఞానం వల్ల ఆ మాటలు అర్థం కాలేదు. కానీ ఈరోజు జ్ఞానం గురించి చదువుతున్నప్పుడు అప్పుడు కూడా కళ్ళ ముందు ఎన్ని పుస్తకాలు ఉన్నా ఆ పేజీల దగ్గరికి మనం చెయ్యి వెళ్ళలేదు అంటే భగవంతుడు ఖచ్చితంగా మనకు అర్హత లేదు కాబట్టి అక్కడ ఆ పుస్తకం ముట్టుకోలేదు, ఆ పేజీ చదవలేదు. ఇప్పుడు అర్హత వచ్చింది కాబట్టి ఇది చదువుతుంటే అవును సార్ ఒకసారి చెప్పారు కదా ఈ మాటలన్నీ, ఆయన ప్రారంభంలో ఇవన్నీ చెప్తూ ఉంటే అర్థమయ్యేది కాదు, కానీ అయినట్టు నటించేసేవాడు దాన్ని. కానీ ఇప్పుడు అర్థమవుతుంటే అసలు ఎంత గొప్ప జ్ఞానాన్ని మనకిచ్చాడు. ఇవన్నీ కూడా నేర్చుకుంటేనే కానీ, అనుభవం పొందితే కానీ, నువ్వు పరమాత్మే సృష్టి ఎంత సృష్టించాడు అనుకోకపోతే ప్రతిదానికి ఈ మేనుకు విలువిచ్చి నేను నేను అంటావు. ఆ నేనుని వదిలితే కానీ అసలైన నేను, మేను అనే నేనును వదిలితే కానీ సహజమైన నేను నీకు అర్థం కాదు. ఆ సహజమైన నేను మన స్వస్థితి, ఆత్మని నేను అని సహజంగా ఉన్న నేనుని తెలుసుకోవాలి అంటే ఈ అన్ని క్వశ్చన్స్కి ఆన్సర్స్ నీకు ఎప్పుడు తెలియాలి. లేకపోతే లాగేస్తూ ఉంటుంది మనసు ఉంది కదా, మానవుడు మనసుకు బానిస. అందుకే అదే ఉందిలే ఇదే ఉందిలే పద అంటూ ఉంటుంది. కానీ మనకి ధ్యానం రోజు చేస్తూ కొంచెం వింటున్నాం కాబట్టి ఇప్పుడే శ్రీకాంత్ చెప్పాడు బుద్ధి గురించి. ఆ బుద్ధి వికసించినప్పుడు అమ్మో తెలుసుకోవాల్సిన నోట్స్ ఎంతో ఉంది, కోర్సు ఉంది, ఎంతో జ్ఞానం ఉంది, వీటిని అధ్యయనం చేయాలి. ప్రపంచక విషయాల మీద ఆసక్తి తగ్గి మనకి ఆధ్యాత్మిక విషయాల మీద ఆసక్తిని పెంచుకుంటాం. అందుకే ఈ అన్ని క్వశ్చన్స్ వేసుకుంటూ ఈ ఆన్సర్స్ అన్నిటినీ కూడా మనం తెలుసు. కానీ మరొక్కసారి మరొక్కసారి పరమేశ్వరుడు ఎవరు, ఎక్కడుంటాడు, ఎలా ఉంటాడు, సాకారుడా నిరాకారుడా, అతన్ని ఆరాధిస్తే ఏమవుతుంది, ఆరాధించకపోతే కూడా ఏమవుతుందో ఒకసారి క్వశ్చన్ వేసుకుందాం మనం. ఆరాధిస్తే ఆనందం, ఆరాధించకపోతే దుఃఖం.
శాశ్వత ఆనందాన్ని ఆయన ఇవ్వగలడు, కానీ ఇంకెవరు ఇవ్వలేరు. ఆయన మహత్యం ఏంటి? ఇన్ని క్వశ్చన్స్ వేసుకుంటే మరి ఈ ఆన్సర్స్ అన్నీ తెలుసుకుని దానికి అనుగుణంగా ప్రవర్తిస్తే మరి మనం చాలా గొప్పగా గొప్పవాళ్ళుగా ఎదుగుతాం. ఏదైతేనంటే ఆ గురువు గారు ఎంతో గొప్ప జ్ఞానాన్ని మనకిచ్చి, ఎంతో గొప్ప సాధననిచ్చి, ఈ సాధనతో మాత్రమే నువ్వు ఆ స్టేజ్కి చేరగలవు అని ఖచ్చితంగా ఖచ్చితంగా చెప్పి మనం మర్చిపోతామేమో అని ధ్యానమంటే శ్వాస మీద ధ్యాస, దానివల్ల మాత్రమే నువ్వు అంతర్ముఖం అవ్వగలవు కానీ మిగతాది ఏది కాదు అని చాలా పదే పదే నొక్కి వక్కాణించి చెప్పారు. మరి అది మనం ఈరోజు ఆచరించి ఎదగడానికి ప్రయత్నిస్తూ మరి జ్ఞానాన్ని నేర్చుకుంటూ ఉన్నాం. మరి ఈ విధంగా ఇంత గొప్ప మార్గాన్ని మనకు అందించిన గురువు గారికి మరొక్కసారి ధన్యవాదాలు చెప్పుకుంటూ ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you, thank you, thank you.